హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? తింటే అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మా అనితక్క అయితే తీగలు కడుతుంది. ఈ పక్క మా అమ్మ తీగలు కడుతుంది, ఇద్దరు ఒక్కొక్క పక్క కదకా.
అయితే కట్టు.
వచ్చింది వచ్చింది.
వారం నుండి కూలోళ్ళని అయితే పిలుస్తున్నామండి, ఎవరు అయితే రాలేదు. అందుకోసం అయితే మేమే ఈ రోజు నుండి కడదామని చెప్పి తీగలు అయితే కడుతున్నాము. రేపు ఎల్లుండి అయితే వస్తారండి కూలీ వాళ్ళు.
మీరు రావాలంటే రండి ఫ్రెండ్స్, తీగలు కట్టకి చాలా కష్టం ఫ్రెండ్స్. ముందరైతే చాలా కొట్టినాం ఫ్రెండ్స్, కానీ రోగం అయితే పోలే.
లైక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ రోగం పోలేదు ఫ్రెండ్స్. ఎంత మందులు కొట్టి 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 కాలే ఫ్రెండ్స్. ఎక్కడ మందు కొడితేనే ఈ రోగం పోలేదు ఫ్రెండ్స్. మీరు ఎట్లా రోగాలు పంపాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎట్లా అదుముకోండి ఫ్రెండ్స్. ఎండిపోయేలాగా ఉంది ఫ్రెండ్స్, చూడండి కదా ఫ్రెండ్స్. అసలు పంట చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వరకు కలుద్దాం. Bye bye friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.